Hi everyone, అందరు ఎలా ఉన్నారు? Welcome back to Jyothi Kalidas channel. అందరు సంక్రాంతి బాగా జరుపుకున్నారా? నేనైతే చాలా చాలా హ్యాపీగా సెలబ్రేషన్ చేసుకున్నాను ఈసారి. మంచి మంచి రెసిపీస్తో, షాపింగ్స్తో, మూవీస్తో ఇలా నా సంక్రాంతి అయితే సెలబ్రేషన్ చేసుకున్నాను. సో ఇది సండే నుంచి వెడ్నెస్డే దాకా నేను ఏమేమి వంటలు చేశాను, ఎక్కడెక్కడికి వెళ్ళానో అంతా ఒకే వీడియోలో పెడుతున్నా. వీడియోని లాస్ట్ దాకా చూడకపోతే మీరు చాలానే మిస్ అయిపోతారు. సో వీడియోని లాస్ట్ దాకా చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎలా సంక్రాంతి జరుపుకున్నారో అది కూడా కామెంట్ చేయండి. ఇంకా సండే నుంచి స్టార్ట్ చేద్దాము. ఇది సండే వీడియో. సో సండే మేమైతే కొర్రమీను తీసుకొచ్చాము. ఎప్పుడు రొయ్య చేపలే వండుతాను కదా, డిఫరెంట్గా ఉంటుందని చెప్పి కొర్రమీను తీసుకొచ్చారు మా శ్రీవారు. సో దానికి ఒక 4 స్పూన్లు ధనియాలు వేసి, జీలకర్ర వేసి, కొంచెం మెంతులు వేయించి పక్కన పెట్టాను, పౌడర్ చేశాను. ఆ తర్వాత 2 ఉల్లిపాయలు స్టవ్ మీద పెట్టి కాల్చాను. పౌడర్ చేసింది కొంచెం పక్కకు తీసి పెట్టాను, అది లాస్ట్లో వేస్తాను. సో ఆ మిగిలిన పౌడర్లో కాల్చిన ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లిపాయ వేసి పేస్ట్ చేస్తాను. బాణీ పెట్టుకొని ఫిష్ కర్రీకి కావాల్సినంత ఆయిల్ వేసుకొని జీలకర్ర, కరివేపాకు వేసి ఆ పేస్ట్ అనేది అందులో వేసాను. అది కొంచెం ఫ్రై అయ్యాక ఒక 3 టమాటాలు ప్యూరీ చేసి వేసాను. ఇప్పుడు కొంచెం ఇదంతా ఫ్రై అయ్యి ఆయిల్ పైకి వచ్చే వరకు పెట్టుకోవాలి. తర్వాత కావాల్సినంత ఉప్పు, కారం, పసుపు వేసి కాస్త మసాలా మంచిగా ఫ్రై అయ్యేటట్టు సిమ్లో పెట్టేసుకోవాలి. చాలా త్వరగా అయిపోయిందండి ఫిష్ కర్రీ. ఆ రొయ్య చేపలు అయితే ఫ్రై చేసి చేస్తాను కదా, చాలా టైం పడుతుంది. సో మసాలా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు చల్లచల్ల నీటిలో ఇదే చేపల్ని వేడి వేడి మసాలాలో వేసి బాగా మసాలా పట్టిద్దాము. సో చాలా బాగుంది ఫిష్ అయితే, చాలా టేస్టీగా అనిపించింది నాకు, డిఫరెంట్గా ఉంది. సో ఇప్పుడు చింతపులుసు అనేది దానిలో వేసేస్తాను. ఎంత కావాల్సిన వాటర్ అంత మీరు వేసుకోండి. పులుసు వేసాక ఆ తర్వాత ఒక 4-5 పచ్చిమిరపకాయలు కట్ చేసి వేస్తాను. ఎప్పుడైనా సరే చింతపండు పులుసు కూరల్లో ఏదైనా సరే చింతపండు పులుసు వేసాక పచ్చిమిరపకాయలు వేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ముక్కలు కొంచెం గట్టిగా ఉన్నాయి కదా, నేను ఒకసారి స్పూన్తో కలిపేసాను. మళ్ళీ అయితే మీరు గరిటె పెట్టకండి. సో మూత పెట్టేసి సిమ్లో పెట్టాను. పక్కన రైస్ ఉడుకుతుంది, ఇంకా ఫిష్ కూడా ఉడకడం స్టార్ట్ అయింది కదా. సో ఫస్ట్లో నేను ఏదైతే పౌడర్ పక్క తీసి పెట్టానో అది కొంచెం వేసుకుంటాను. ఇది మా అబ్బాయి కోసం అని ఒక 2 ఫిష్ పీసులు అయితే పెట్టాను పక్కకి. మాకెందుకు ఫ్రై పీసెస్ తినాలనిపించలేదు, పులుసే తిందామని వాడు ఒక్కడి కోసమని ఒక 2 ఫ్రై చేశాను. ఇంకా పులుసు మరుగుతున్నప్పుడు పౌడర్ వేసాను కదా మిగిలింది. తర్వాత కొత్తిమీర కూడా వేసేసాను, స్టవ్ ఆఫ్ చేస్తాను. భలే ఉంది కదా చూడ్డానికి. పక్కన రైస్ కూడా రెడీ అయిపోయిందండి, వేడి వేడి అన్నము భలే ఉంది. అన్నం కూడా వార్చేసాను. సో వంట అయితే అయిపోయింది, ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో యమ్మీ, భలే ఉంది నిజంగా.
ఇంత చిన్న పీస్ కూడా ఇరగలేదండి, నిజంగా చాలా బాగుంది. ఇంకా సో ఫిష్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. వంట అయిపోయాక నేను స్టవ్ అంతా క్లీన్ చేస్తాను. నాకు సండే వచ్చిందంటే ఫస్ట్ వంట అయిపోయాక మొత్తం క్లీన్ చేసుకున్నాకే తినాలనిపిస్తుంది. చిన్న కిచెన్ కదా, చాలా మెస్సీగా ఉంటుంది వంట చేశాక. సో అంత క్లీన్గా నీట్గా చేసుకొని అప్పుడు ఇంకా లంచ్ కూర్చున్నాను. ఈ స్టవ్ చాలా పాతది, మా ఆయన ఎప్పుడో దుబాయ్ నుంచి తీసుకొచ్చారు. లైటర్ లేకుండానే వెలుగుతుంది, అందుకే నాకు చాలా ఇష్టము. మార్చాను, అదే వాడుతుంటాను. సో పనంతా అయిపోయాక మంచిగా లంచ్ చేసాము. వేడివేడి అన్నంలో వేడివేడి చేపల పులుసు భలే టేస్టీగా ఉంది. నిజంగానే ఈ కొర్రమీను చాలా బాగుందండి ఫిష్. అందరూ అంటుంటే ఏంటో అనుకున్నాను కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. చెప్తుంటే ఇప్పుడు కూడా నోరు ఊరుతుంది. లంచ్ చేశాక మేమిద్దరం ఎక్కడికి వెళ్తున్నామో మీరు కూడా చూసేసేయండి. మేము దిల్సుఖ్నగర్ ఆర్ఎస్ బ్రదర్స్కి వెళ్తున్నాము. మా అత్తయ్యకి ఒక శారీ తీసుకుందామని చెప్పి వెళ్ళాము. పెద్దవాళ్ళకి ఆర్ఎస్ బ్రదర్స్లో శారీస్ చాలా బాగుంటాయి. మేము ఎప్పుడు ఇక్కడే రెగ్యులర్గానే తీసుకుంటాము. సో షాపింగ్ అయితే కొంచెం ఖాళీగానే ఉంది మాల్, ఎందుకంటే అందరు పండగకి ఊరు వెళ్ళిపోయారు కదా, తక్కువ ఉన్నారు జనాలు. సో మా అత్తమ్మకి లైట్ కలర్ ఉండాలి, శారీ కూడా లైట్ వెయిట్ ఉండాలి. సో అదే వెతుకుతున్నాము. ఇదేదో చిన్న బార్డర్ బాగుంది కదా అని చెప్పి పక్కన పెట్టాము. సో వేరే కూడా బాగున్నాయి కానీ బార్డర్ పెద్దగా ఉన్నాయి కదా, మళ్ళీ కట్టుకోకపోతే ప్రాబ్లం అని చెప్పి లాస్ట్కి ఈ రెండు పక్కన పెడితే ఆ కలర్ గోల్డ్ కలర్ బాగా నచ్చింది. సో రేట్ అయితే 1225 ఉంది. సో ఈ gold colour and maroon border బాగుంది కాబట్టి అది తీసుకున్నాం ఇంకా. సో నేను కూడా చూద్దాము ఒకసారి అని చెప్పి ఎంతసేపు వెతికానండి, నాకు నచ్చలేదు. ఇంకా మా శ్రీవారు మూవీకి లేట్ అయిపోతుందని చెప్పి నన్ను లాక్కొచ్చేసారు. షాపింగ్ నుంచి మేము ఆ రోజు డాకు మహారాజ్ సినిమాకి వెళ్ళాము. సినిమా అయితే చాలా బాగుంది, మంచి మెసేజ్ ఉంది మూవీలో. బాలకృష్ణ గారు చాలా బాగా యాక్ట్ చేశారు. షాపింగ్లో పడి ఎక్కడ మూవీ మిస్ అయిపోతారని చెప్పి, ఎందుకంటే మా లేడీస్ షాపింగ్ అంత త్వరగా అవ్వదు కదా, రేపు వెళ్దాంలే అని చెప్పి ఇంకా నన్ను లాక్కొచ్చారు. ఇక్కడికి వస్తే ఇంకా మూవీ టైం ఉంది. సో మేము 6 అనుకున్నాము, 6:15కి స్టార్ట్. ఇంకా అందరు రాలేదు చూసారా, మేమే ముందొచ్చేసాము. ఒక 10-15 మినిట్స్లో మూవీ అయితే స్టార్ట్ అయిపోయింది. చాలా బాగుంది మూవీ, సెంటిమెంట్గా ఉంది. సో సండే అయితే ఇలా హ్యాపీగా గడిచింది. ఇంకా మండే మార్నింగ్ లేచి మంచిగా పూజ చేసుకున్నాను. ఆ రోజైతే వెజిటేబుల్సే వండాను. సో ఫస్ట్ అయితే ఇడ్లీ పెట్టాను, తర్వాత పల్లీల పచ్చడి చేశాను. మా అమ్మ అయితే ఆవిరి కుడుములు చేసేది, నేను కూడా అలానే ఉండాలని చెప్పి ఇడ్లీ పిండిని ఇలా షేప్గా చేశాను, కొంచెం డిఫరెంట్గా ఉంటుందని చెప్పి కుడుముల్లాగా అని. చాలా బాగుంది, స్మూత్గా ఉంది. సో వేడి వేడి ఇడ్లీతో పల్లీల చట్నీతో వేడివేడి ఇడ్లీ తిని ఇంకా వంటకి ప్రిపేర్ అయిపోయాను. ఫస్ట్ గోంగూర పప్పు చేశాను. గోంగూర, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు వేసి ఉడకబెట్టాను. తర్వాత వెజిటేబుల్స్ అన్నీ కలిపి కూర వండాను. ఇది మా సైడ్ పండగ రోజు చేస్తారు, కానీ నేను ఇక్కడ తెలంగాణకు వచ్చాక మా శ్రీవారికి పండగ ఒక్కరోజే హాలిడే ఉంటుందండి. సో ఇక్కడైతే తెలంగాణలో అయితే పండగ రోజే తింటారు నాన్ వెజ్ కాబట్టి నేను పండగ రోజు మార్నింగ్ పూజ చేసేసుకొని ఆ పూటకి వండేస్తుంటాను నాన్ వెజ్. సో మండే రోజు అయితే నేను ఆల్ మిక్స్ వెజిటేబుల్స్ చేశాను. ఎన్ని రకాలు చూడండి, కాలీఫ్లవర్, వంకాయ, క్యాప్సికమ్, చిక్కుడుకాయ, బీన్స్, నాకు గుర్తు కూడా రావట్లేదు. సో పచ్చిమిరపకాయలు అన్నీ వేగాక కంపల్సరీ నా ఫేవరెట్ మెంతికూర వేసి కూరగాయలన్నీ వేసాను. ఇందులో గ్రీన్ మటర్ కూడా ఉంది, ఆలు ఉంది, వంకాయ ఉంది, కాలీఫ్లవర్ ఉంది, క్యాప్సికమ్ ఉంది. మొత్తానికి ఒక 9 రకాలు ఏవో అయితే లెక్కేసాను. ఇలా మిక్స్డ్ వెజిటేబుల్స్ కర్రీ చాలా బాగుంటుందండి. నేను అప్పుడప్పుడు చేస్తాను. ఇన్ని రకాలు కాకపోయినా కొన్ని రకాలైనా కలిపి చేస్తాను. ఇందులో ముల్లంగి కూడా వేసానండి, మర్చిపోయాను చెప్పడం. ముల్లంగి వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ. సో గోంగూర పప్పుని తాలింపు వేసేసాను, పక్కన రైస్ ఉడుకుతుంది, కర్రీ కూడా రెడీ అయిపోయింది. సో ఈ మిక్స్డ్ వెజిటేబుల్ గోంగూర పప్పుతో పాటు ఇంకోటి కూడా చేశాను, కాకరకాయ వెల్లుల్లి కారము. ఇది సపరేట్గా వీడియో పెడదాం అనుకున్నా, కుదరలేదు. తెచ్చి కూడా 4 రోజులు అవుతుంది కాకరకాయ అని చెప్పి ఇంకా ఆ రోజు చేసేసాను. పెరుగు ఉప్పు వేసి ముక్కల్ని కాసేపు అందులో నానబెట్టి ఆ తర్వాత ఆయిల్లో ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. మిక్సీ గిన్నెలో పుట్నాల పప్పు వేస్తానండి పొడికి. దానిలో వెల్లుల్లి, జీలకర్ర, ఉప్పు, కారం, పసుపు వేసి పౌడర్ పెట్టుకోవాలి. ఈ వెల్లుల్లి కారము చాలా బాగుంటుంది కాకరకాయలో వేస్తే. సో పుట్నాల పప్పు వేస్తే చాలా బాగుంటుందండి. సో మిగిలిన ఆయిల్లోని నేను ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర వేసి వేయించి ఆ పౌడర్ కూడా వేసాను. ఈ పౌడర్ మంచిగా ఫ్రై అయ్యాక ఏవైతే వేయించుకున్న ముక్కలు ఉన్నాయో అవి అందులో వేసేసి సిమ్లో పెట్టి ఒక 10 నిమిషాల దాకా కలపాలి. ఈ కాకరకాయ కారము చాలా రోజులు ఉంటుందండి. అన్ని రోజులు ఉండేటట్టు నేనైతే చేయలేదు, ఇది 2 రోజులు అయిపోతుంది. బట్ మీరు ఎక్కువ చేసుకున్నా కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది అన్నంలో కలుపుకొని తింటే. సో వంట అయిపోయాక లంచ్ చేశాక మధ్యాహ్నం నేను జంతికలు చేద్దాం, మురుకులు చేద్దామని పిండి పట్టించుకొని వచ్చాను, అది కలిపాను ఇంకా. సో ఇది నేనైతే 4 గ్లాసులు బియ్యంకి ఒక గ్లాసులో ముప్పావు వంతు మినప్పప్పు, మిగిలిన పావు వంతు పుట్నాల పప్పు, శనగపప్పు వేస్తాను. అలా 4 గ్లాసులకి ఒక గ్లాసు లెక్కు పట్టించి పిండి కొట్టించి తీసుకొచ్చా గిన్నెకి వెళ్ళి.
ఆ బియ్యాన్ని ఆ పప్పుల్ని దోరగా వేయించి మిల్లి పట్టించండి, అప్పుడు చాలా బాగా వస్తుంది.
ఆ పిండిలో జీలకర్ర, ఓమ, నువ్వులు, కావాల్సినంత ఉప్పు, పసుపు, కారం వేసాను. ఒక 2 గంటల ఆయిల్ వేసాను. కొంచెం గోరువెచ్చని నీళ్ళతో పిండి కలిపానండి. తినగానే పని స్టార్ట్ చేశాను. ఈ 4 డేస్ అయితే నిజంగా నేను కిచెన్లోనే ఎక్కువ ఉన్నాను అనిపించింది, కానీ బాగుంది. ఇష్టంగా మన వాళ్ళ కోసం పండగ అంటే ఏముందండి, తినడం, ఎంజాయ్ చేయడం అంతే కదా మరి. సో తినాలంటే మనం వండితే కదా మన ఇంట్లో వాళ్ళు తింటారు. సో నాకు వంట అంటే ముందే చాలా ఇష్టం, వండి పెట్టడం అంటే ఇంకా ఇష్టము. సో ఇష్టంగా ప్రేమతో చేశాను, అందుకే నాకేం శ్రమ అనిపించలేదు. మా పిల్లల కోసం అప్పుడప్పుడు చేస్తూనే ఉంటాను. సో మురుకులైతే 2 రకాలుగా చేశాను. ఒకటి సన్నటి కారపూసలా చేశాను, ఒకటి జంతికల్లా చేశాను. సో చాలా బాగా వచ్చాయి మురుకులు. ఎప్పుడు చేసినా చాలా టేస్టీగా వస్తాయండి నాకు.
సో ఇవైతే రెడీ అయిపోయాయి. ఎక్కువ చేయలేకపోయాను, ఇంకా చాలా రకాలు చేద్దాం అనుకున్నాను, కానీ పనంతా చేసే వరకు బయటికి వెళ్ళి వచ్చే వరకు అలసిపోయినట్టు అయింది. మురుకులు అయితే కంప్లీట్ అయిపోయింది ఇంకా ఆ రోజు. సో ఇవి చేసే వరకు చాలా అలసిపోయాను. మండే రోజు అయితే ఇలా కంప్లీట్ అయింది. ట్యూస్డే అనేది పండగ కదా, మార్నింగ్ చక్కగా లేచి దేవుడికి దీపం పెట్టుకొని
పరమాన్నం గారెలు చేసి దేవుడి దగ్గర పెట్టి పూజ చేసుకున్నాను. తర్వాత పెద్దవాళ్ళకి బట్టలు చూపిస్తారు కదా, అక్కడ కూడా బట్టలు చూపించి పరమాన్నం గారెలు ఇంకా వేరేవి కూడా వండిని పెట్టి పూజ చేసుకున్నాను. ఆ వీడియో అయితే క్లిప్ తీయలేదండి, హడావిడిలో మిస్ అయిపోయాను.
ఇంకా మళ్ళీ కిచెన్లోకి వచ్చేసాను. ఇంకా ఆ రోజు మా శ్రీవారు మటన్ కర్రీ తీసుకొచ్చారు. మటన్ కర్రీ విత్ టమాటా రసం చేశాను, ముల్లంగి వంకాయ వేసి. సో ట్యూస్డే మా రెసిపీ వచ్చేసి స్పైసీ మటన్ కర్రీ, టమాటా చారు విత్ గారెలు. గారెలతో చికెన్ కర్రీ కానీ మటన్ కర్రీ కానీ సూపర్ ఉంటుందండి. ఆంధ్రాలో అయితే అల్లుడిని పిలిస్తే కంపల్సరీ గారెలు మటన్ కర్రీ అయితే ఉంటుంది. సో ఫిష్ కర్రీ, వేడివేడి గారెలు, వేడివేడి అన్నము. గారెలతోని మటన్ కర్రీ ఎంత బాగుందో అసలు చెప్పలేని మాటల్లో. సో మీరు కూడా వచ్చేసేయండి, వేడివేడి గారెలతో మటన్ కర్రీ తిందురు కానీ. సో ఇది ట్యూస్డే పండుగ రోజు వ్లాగు. గారెలు తిని మటన్ తిని చక్కగా మా శ్రీవారితో మా ఫ్రెండ్తో కలిసి బయటికి వెళ్ళాను. సో మేము ఎక్కడికి వెళ్ళాము మీరు కూడా చూసేసేయండి. మూవీకి వెళ్ళామండి, సంక్రాంతికి వస్తున్నాము. సో ఆ రోజు రిలీజ్ అయింది కదా, నేను కూడా అన్నా వెంకటేష్ గారితో మేము కూడా సంక్రాంతికి వస్తామని చెప్పి. సో చాలా బాగుందండి మూవీ, అసలు ఎంత నవ్వుకున్నామో. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ మూవీ అనేది చూసాము. వెంకటేష్ గారు అంటేనే ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ కదా. థియేటర్ అయితే ఫుల్ రష్ అయిపోయింది. సో మూవీ అయితే చాలా బాగుంది. మూవీ చూసి ఇంటికి వచ్చేసాము. నెక్స్ట్ డే కనుమ రోజు నేనేం చేశానంటే వేడి వేడి దమ్ బిర్యానీ చేశాను, స్పైసీ దమ్ బిర్యానీ. సో ఇది రెసిపీ అయితే నా ఛానల్ ఆల్రెడీ ఉంది కదా, అందుకే పెట్టలేదు. మీరు ఎవరైనా చూడకపోతే ప్లీజ్ నా ఛానల్లోకి వెళ్ళి దమ్ బిర్యానీ చూడండి. నేను చాలా బాగా చేస్తానండి dum biryani. So yummy yummy tasty tasty dum biryani dum పెట్టేశాను. ఇది పెట్టేశాక మా అబ్బాయికి హాస్టల్ కోసమని నేను చికెన్ పచ్చడి చేశాను. లాస్ట్ టైం మా పాపకు చేసినప్పుడు చూపించాను కదా, అందుకే రెసిపీ పెట్టలేదు.
బిర్యానీ రెడీ అయిపోయాక ఇంకా చికెన్ పచ్చడి కూడా చేసేసాను. చికెన్ పచ్చడి కూడా చాలా టేస్టీగా వచ్చింది. సో ఇదండి సండే నుంచి వెడ్నెస్డే దాకా నా సంక్రాంతి సెలబ్రేషను. సో 4-5 నాన్ వెజ్ రెసిపీస్తో, 2 సినిమాలతో ఇలా అందరికీ ప్రేమగా వండుతూ నేను తింటూ ఇలానే ఎంజాయ్ చేశానండి. సో నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ నా వంటల్లో మీకు ఏ వంట బాగా నచ్చిందో ప్లీజ్ కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. నాకైతే all time favourite chicken biryani, చాలా టేస్టీగా వచ్చింది, చాలా బాగా కుదిరింది. సో బిర్యానీ తింటూ ఈ వ్లాగ్ని అయితే క్లోజ్ చేస్తున్నాను. వీడియో చూసి లైక్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you for watching. Bye all and once again happy Sankranti.